AP deputy CM Shri Pawan Kalyan గారు సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక చట్టం తేవాలని ఒక పెద్ద యుద్ధం చేస్తున్నారు. అయితే దానికోసం వారాహి డిక్లరేషన్ అంటూ ఒకటి ప్రకటించారు. అయితే ఇది తిరుపతిలో ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశం దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చనీయ అంశంగా మారింది. అయితే ఇప్పుడు ఈ సమావేశంతో మన పవన్ కళ్యాణ్ గారు తమిళ రాజకీయంలో చాలా పెద్ద దుమారం రేపారని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారికి తమిళ రాజకీయంకి ఇక్కడ లింక్ ఏంటి అని అనుకుంటున్నారా? 1 year back Udhayanidhi Stalin, అదేనండి తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్, అతను సనాతన ధర్మం ఒక కరోనా వైరస్ లాంటిది, అది మలేరియా లాంటిది, దాన్ని వేళ్లతో లాగేయాలి, సనాతన ధర్మాన్ని కుప్పకూల్చాలి అని ఒక ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి మన పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన నిర్ణయం తీసుకొని తనకి ఒక కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్కి ఉదయనిధి స్టాలిన్ గారు wait and see అనే ఒక మెసేజ్ ఇస్తే, అయితే ఈ కామెంట్స్ అన్ని ఇప్పుడు పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చనీయ అంశంగా మారనుంది. అయితే సనాతన ధర్మం కోసం చాలామంది చాలా మాటలు చెప్తుంటారు, కానీ దానికోసం సరిగ్గా మాట్లాడే నాయకుడు లేడు. అయితే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అతను ఒక ఆశాజ్యోతిగా కనిపిస్తున్నారు. ఇండియాలో హిందువుల శాతం చాలా ఎక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు హిందూ శాతం చాలా వేగంగా తగ్గుతుంది. రాబోయే 10 సంవత్సరంలో హిందువులు అనేవాళ్ళు చాలా దారుణంగా పడిపోతున్నారు. అయితే ఇలాంటి సమయంలో సనాతన ధర్మం కాపాడడం కోసం చాలా అవసరం చాలా ఉంది. అయితే ఆ నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎలా తీసుకున్నారో తెలియదు, కానీ మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షణ చట్టం తేవాలని చాలా పెద్ద యుద్ధం చేస్తున్నారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తమిళ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా నిలిచారు. సనాతన ధర్మం కోసం ఒక వ్యక్తి ఉన్నాడని, సౌత్ ఇండియాలో సనాతన ధర్మం కోసం ఒక వ్యక్తి మాట్లాడుతున్నారని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే తమిళనాడు అనే ప్రాంతం హిందువులకి చాలా పెద్ద ప్రసిద్ధి చెందిన ప్రాంతం. అక్కడ చాలా టెంపుల్స్ చాలా ఎక్కువగా ఉండేవి. ఒకానొక టైంలో హిందువుల సంఖ్య ఎక్కువగా ఉన్న రాష్ట్రం తమిళనాడు. అయితే ఇప్పుడు హిందువులు అనేవాళ్ళు అక్కడ అణచివేయబడ్డారని చెప్పాలి. అక్కడ డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉండేవి. ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పరిరక్షణ చట్టం తేవాలని అతను ఇలాంటి మాట చెప్పడం వల్ల తమిళనాడులో హిందువులకి స్వేచ్ఛ వచ్చిందని అనిపిస్తుంది. రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు తమిళనాడు వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఏపీలో అతను ఎంత పెద్ద సునామీ సృష్టించారో రాబోయే రోజుల్లో బీజేపీ తరపున ప్రచారానికి తమిళనాడు వెళ్ళే అవకాశం ఉంది. ఒక్క మీటింగ్తోనే తమిళనాడులో పెద్ద హాట్ టాపిక్గా మారిన పవన్ కళ్యాణ్ గారు రేపు రాబోయే ఎన్నికల్లో తమిళనాడులో ప్రచారానికి బీజేపీ తరపున వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు వేశారంటే ఆలోచించి వేస్తారు. అలాంటిది తమిళనాడు రాజకీయం వైపు వెళ్ళారు అంటే స్టాలిన్ అండ్ డిఎంకే ప్రభుత్వాలు కాస్త ఆలోచించాల్సిందే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద సునామీ. అతను లాంటి వ్యక్తి ఒకసారి అడుగు పెట్టారంటే అక్కడ జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తమిళ రాజకీయాల వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి సపోర్ట్గా అక్కడ ప్రచారం చేసే సమయం వచ్చింది. సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు అని చాలామంది అంటున్నారు. అయితే ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అలాంటి రాజకీయం చేయరు. ఎందుకంటే సనాతన ధర్మం అనేది చాలా అవసరం. ఇప్పుడు ఉన్న సమాజంలో మన హిందువుల శాతం చాలా తగ్గుతుంది. రాబోయే 10 సంవత్సరంలో ఇలాగే కంటిన్యూ అయితే మన హిందువుల శాతం చాలా వేగంగా తగ్గుతుంది. ఇప్పటికే హిందువులు మేలుకోపోతే హిందువులు అనేవారు కనుమరుగవుతారు. ఇప్పటికే ఇండియాలో క్రిస్టియన్స్ శాతం చాలా వేగంగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఒక నాయకుడు అవసరం. ఆ నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు అవడం గర్వించదగ్గ విషయం. అయితే ఇప్పుడు ఈ సనాతన ధర్మం టాపిక్ వల్ల పవన్ కళ్యాణ్ గారికి చాలా మైనస్లు కూడా ఉన్నాయి. తమిళ రాజకీయాల వైపు వెళ్తున్నారు. అక్కడ తన సినిమాని రిలీజ్ చేయడానికి కూడా చాలా కష్టం ఏర్పడుతుంది. ఏపీలో ఉన్నప్పుడే తన సినిమాల్ని చాలా దారుణంగా రిలీజ్ చేశారు. భీమ్లా నాయక్, వకీల్ సాబ్ వంటి సినిమాల్ని ఎంత దారుణం చేశారో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటిది తమిళనాడు రాజకీయం వైపు వెళ్ళారంటే అక్కడ తను రాబోయే సినిమాలు కూడా చాలా దారుణమైన రిలీజ్ ఉంటుంది. సో అతను అన్ని దృష్టిలో పెట్టుకునే అతను ఒక మగాడిలా సనాతన ధర్మం కోసం పోరాటం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారని అనిపిస్తుంది. ఇక్కడ చాలామంది పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకిస్తున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు, ఇతను సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాడు, ఇతను ఇతని పని చూసుకోకుండా ఇతనికి ఎందుకు ఇవన్నీ అని చాలామంది అంటున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం వ్యతిరేకిస్తున్నారు. అదే మన హిందువుల్ని, మన సనాతన ధర్మాన్ని కించపరుస్తుంటే మాత్రం ఒక్కరు ఒక్కరు నోరెత్తరు. అలాంటిది ఒక నాయకుడు అనేవాడు నోరెత్తితే మాత్రం వ్యతిరేకంగా మాట్లాడేవారు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అదే ఒక ముస్లిమ్స్ కానీ ఒక క్రిస్టియన్స్ కానీ ఇలాంటి విషయం జరిగితే మాత్రం వాళ్ళ అందరూ ఒక ఐకమత్యమై వాళ్ళ ధర్మం కోసం నిలబడతారు. ఒక వ్యక్తి నిల్చుని మాట్లాడితే మన హిందువులే సగం మంది వ్యతిరేకిస్తున్నారు. అలాంటిది మన హిందువుల ఐక్యత లేదు అని అర్థం. ఇలానే ఉంటే 10 సంవత్సరాల తర్వాత మన హిందువుల ఐక్యత లేదు అని ఈ దేశం హిందూ దేశంగా కాదు క్రిస్టియన్ దేశంగా అవబోతుంది. ఇది మాత్రం నిజం. ఇలాంటప్పుడే మన అందరం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా నిల్చోవాలి. ఒక హిందువుగా సపోర్ట్గా ఉంటేనే పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు అడుగేయగలరు. అతనికి సపోర్ట్ చేయకపోతే అతని లాంటి వాళ్ళు ఇంకెప్పటికీ ముందుకు రారు.